పహల్గాం సంఘటన జరిగిన తర్వాత దేశమంతా రాజకీయాలకు అతీతంగా ముక్త కంఠంతో భారత ప్రభుత్వానికి సంఘీభావం చెప్తూ కఠినమైనటువంటి చర్యలు ఉండాలి, కక్ష సాధింపుగా వివక్షపూరితంగా ఏరి వేసి చంపినటువంటి పరిస్థితి దృష్ట్యా మొత్తం దేశం కదిలించి వేసింది ఆ సంఘటన. మన సైనికులు చేసిన పోరాటం, మనకు జరిగినటువంటి అవమానం, ప్రతీకార చర్య ఎటువంటి రూపం దాల్చక ముందే ఒక ట్విట్టర్ తోటి విరమణ ప్రకటించి ఇలా దేశ సార్వభౌమత్వానికి ఒక ప్రశ్నలాగా మిగిల్చినారు. ఈ సందర్భంలో మళ్ళీ ఒక్కసారి ఇందిరాగాంధీని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు అందరూ. ఇందిరాగాంధీ గారు చే చేసినటువంటి ఆనాడు మా దేశ సమస్యల్ని మేము పరిష్కరించగలుగుతాం, బయటి దేశ సమస్య ఇందులో భాగస్వామ్యం అవసరం లేదు అనేటువంటి మాటలు కోతకు గురై మనం దయాది దేశాన్ని కట్టడి చేసే అంశం లోపల మాటలకే పరిమితమైన చర్యలు ఒక ట్విట్టర్ తోటి ఆగిపోయినాయి ఏంది అనేటువంటి ఒక ఆవేదన ప్రజల్లో కనబడతా ఉంది. ఆనాడు చిన్న చిన్న సంఘటనలు ఒక సైనికులను చంపితే ఇదే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మౌనం ఎందుకున్నది, అసమర్థుడివా, నాది యాభై ఆరు ఇంచుల ఛాతీ అని చెప్పినటువంటి ప్రధానమంత్రి అలా ఏం మాట్లాడుతున్నారని అడుగుతా ఉన్నాం. కూడా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు కూడా రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం కేంద్రం తీసుకునే చర్యలకు పూర్తి స్థాయిలో మేము సంఘీభావం చెప్తామని చెప్పినారు. కానీ ఒక ట్విట్టర్ చిన్నపిల్లలు అనుకుంటే స్టాచ్యూ అనగానే ఎట్లయితే నిలిచిపోతామో అట్లా నిలిచిపోవడం దేశ ప్రజలందరినీ కలిసివేసింది. దానికి నిన్న యుద్ధము, పహల్గాం సంఘటన, దేశ ప్రభుత్వం తీసుకున్న చర్యలు, బయట పాకిస్తాన్ వాళ్ళు ప్రచారం చేస్తున్నట్టుగా మనకు జరిగినటువంటి నష్టము, ఎంతమంది సైనికులు చనిపోయారు అన్నీ కూడా పార్లమెంటు వేదికగా చర్చ జరగాలని రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు కోరుతా ఉన్నారు. ఏ పరిస్థితులల్లా ట్రంప్ ట్విట్టర్కు విరమణ పాటించాల్సి వచ్చిందో చెప్పండి. పహల్గాం చనిపోయినటువంటి ఆ తల్లులందరి యొక్క ఆత్మశోధన ఎందుకు నిలిపివేయబడ్డది, ఎందుకు దీనికి సంబంధించినటువంటి కాల్పుల విరమణ ప్రకటించిన చూస్తే మన పహల్గాం జరిగిన సంఘటన రోజు ఈ దేశంలో ప్రజలందరూ ఎంత కసిగా, ఇంక్లూడింగ్ ఎంఐఎం పార్టీ వాళ్ళు కూడా ఇది పాకిస్తాన్ దుశ్చర్యను సీరియస్గా ఖండించే అంటంతో ఐక్యత వచ్చింది దేశంలో. ఇవాళ గాంధీ గారు అడిగిన అడిగిన ప్రశ్ననే మళ్ళీ అడుగుతా ఉన్నాం. దేశంలో పార్లమెంటు మన ప్రజాస్వామిక వేదిక, జరిగిన పరిణామాలు అంతర్జాతీయంగా ఎందుకు విరమణ చేయాల్సి వచ్చింది? పహల్గాం సంబంధించి జరిగిన సంఘటన పాకిస్తాన్ చేసినది ఒప్పుకున్న తర్వాత కూడా ఏం పశ్చాత్తాపం జరిగింది, మనకు జరిగిన నష్టమేంది, వాళ్ళకేం నష్టం చేయగలిగిన అనేటువంటి దేశ ప్రజల ముందట ముఖ చిత్రం ఉంచాల్సిన అవసరం ఉంది. నిన్న త్రివిధ కానీ చర్చలు లేకుండా, ఎటువంటి సూచనలు లేకుండా ఒక ట్విట్టర్ ద్వారా యుద్ధ విరమణ వాళ్ళు ప్రకటిస్తే మన భారతదేశ సైనికులు ఎంత ఇబ్బందిగా గురయ్యేటువంటి పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేసుకోండి. అయినా అరే ఏమైంది, ఇంతమందిని చంపితే ఎందుకు ఇట్లా మౌనంగా ఉంటుర్రు అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతున్నటువంటి అంశం లోపల తప్పకుండా ఇది ఒక చర్చ దేశ ప్రజలందరికీ తెలవాలని ఒక భారతీయుడిగా ఈ దేశ ప్రధానమంత్రిని, భారత ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా కోరుకుంటాం.